ఒక ప్రజాయుద్ధ నౌక. It's monument. Is one of the best communicator like Paul Robeson in the world. ఏమి గద్దరన్న ఎంత గొప్పవాడు ఈ సమాజం కోసం, పీడిత ప్రజల కోసం, సమ సమాజం కోసం. కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో దశకెప్పుడు ఏం చెప్పాడో, ఎవరి శ్రమ దక్కాలని అనే అంశం కోసం, సిద్ధాంతం కోసం ఆయన జీవితాంతం కష్టపడ్డాడు, అమోఘంగా ఫైట్ చేశాడు. అనేక మందిని, వేలాది మందిని ఉద్యమం వైపు నడిపించాడు ఆయన. ప్రజల కోసం ఫైట్ చేసే చేశాడు ఆయన. That is the greatness of Gaddar. అంత గొప్ప రోజు చేసిన మహానుభావుడు గద్దర్కి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నా. మహాకవి శ్రీశ్రీ గారు అంటారు, నిజమైన ప్రజాకవి నేను కాదు, గద్దర్ నా వంగ పండుగ అంటాడు ఆయన. నిజమైన ప్రజాకవి గద్దరన్న, ఓ ప్రజా వాగ్గేయకారుడు, ఓ ప్రజా యుద్ధ నౌక. ఆ మహానుభావుడు కేవలం ఒక పాటగాడే కాదు. ఎందుకంటే ఈ భారతదేశంలో కానీ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ, ప్రపంచంలో కానీ మహామహా వాగ్గేయకారులు ఉన్నారు. ఓ సుద్దాల హనుమంతు గారు, ఓ నాసర్ గారు, ఓ యాదగిరి గారు, ఓ వంగపూడి ప్రసాదరావు గారు, ఓ పాల్ రాబ్సన్, ఓ ఒక ఒకడా ఇద్దరు ఎందరో మహానుభావులు ఉన్నారు. అయితే గద్దరన్న ఎక్కడ ఒక గూర వెంకన్న గారు, ఓ జయరాజు గారు, ఎందరో ఎందరో మహానుభావులు ఉన్నారండి. అయితే గద్దరన్న ఎక్కడ వీళ్ళందరినీ క్రాస్ చేయగలిగాడు ఆయన? Because ఆయన గొప్ప ఆటగాడు, పాటగాడు, అన్నింటిని మించి బెస్ట్ కమ్యూనికేటర్, అమోఘంగా అనేక లాంగ్వేజ్లకి పట్టుంది. ఆయన మెరిపిస్తాడు, మెరిపిస్తాడు, విజృంభిస్తాడు, అనేక రకాలుగా చైతన్యపరుస్తాడు. That is the greatness of Gaddar. That is ప్రజాయుద్ధ నౌక. Salute Gaddar. మిత్రులారా, కేవలం గద్దరన్న ఉద్యమానికి సంబంధించిన వరకే పరిమితం కాదు. ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు, ఉద్యమ పాటతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడు ఆయన. అనేక సినిమాల్లో రాశాడు ఆయన. ప్రప్రథమంగా బి నరసింహరావు గారి సినిమా, గౌతమ్ ఘోష్ గారి డైరెక్షన్, రవి గారి సినిమా మా భూమి, బండనక బండి కట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ సాయుధ రైతాంగ టైంలో. ఆ పాటని గద్దరన్న పాడి మొత్తం గద్దరన్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణకే పరిమితం గద్దరన్న యావత్ ప్రపంచానికి తెలిసాడు బండనక బండి కట్టిన మహాపాట ద్వారా. ఆయన గుర్తు, ఆయన గొప్పతనం, that is the greatness of the song written by the great Yadagiri గారు. గద్దరన్న గొప్ప ఆలాపించాడు, చిత్రవిజయానికి ఎంత దోహదం చేశాడు ఆయన. కేవలం ఆ పాటే కాదు, అయ్యే పాటలే కాదు, మాలాంటి వాళ్ళు చాలా మంది ఎవరి కోసమైతే, I mean ప్రజల కోసం సినిమాలు తీస్తున్నామంటూ ఆయన ఫీల్ అయ్యాడో, మేము చిత్తు చిత్తశుద్ధితో చేసేవాళ్ళు మేము. అలాంటి వాళ్ళు మేము విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజల కోసం సినిమాలు తీస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావుడు గద్దరండి. నిజంగా చెప్తున్నాను సార్, అలా రాసిన పాట మా గురు దాసనారాయణ గారు. నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంత నుండి చాలా సినిమాల వరకు నేను గద్దరంతో రాయించుకోలే. వంగపండు ప్రసాదరావు గారు, గూడ అంజన్న గారు, మండే సత్యం గారు, జయరాజు గారు, ఇంకా ఎందరో ఎందరో మహానుభావులు నేను రాయించుకొచ్చా. అయితే మీరు నమ్మండి, ఒరే రిక్షా సినిమా మా గురుగారు చేస్తున్నప్పుడు, నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోల్, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తం ధర ఏమో రోజు రోజు పెరగబట్టే, నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోల్. ఏం మహాపొజిషన్ ఆ పాట ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీరు నమ్మండి, డీజిల్ ధరలు ఎంత గ్యాస్ ధరలు పెరిగిపోతున్నాయో. That is Gaddar. దానికోసం ఫైట్ చేయాలి. ఆయన ప్రతి పాటలో పంచి కొడతాడు. ఆయన ఫైట్ చేయాలి, ఉద్యమం చేయకపోతే మన హక్కులను సాధించుకోవడం ఉంటుంది. మహానుభావుడు గద్దర్. That is Gaddar. ఆ పొల బండో బండన కానే వస్తాం, ఏం లవ్వు. మనలో మనకు కలిసి సమాజం కోసం పనిచేయాలంటే మనలో that is Gaddar. కేవలం ప్రేమ చెప్పడమే కాదు, ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దర్ ఆ సినిమాలో ఒక గొప్ప పాటను రాసి ప్రపంచపరంగా గద్దరు అంటే ఇంత మహాకవ, ఉద్యమ పాట కాదు, ఇంత గొప్ప పాట రాస్తాడా అనిపించుకోడు చేసిన సినిమా ఒరేశ్వరాయి రాసిన మహాన్ పాట, మహానుభావుడు రాసిన పాట. మల్లె తీగకు పందిరి బోలి, మస్క చీకటిలో వెన్నెల బోలి, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోబుట్టూరుణం తీసుకుంటనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోబుట్టూరుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. అంటే కాయిన్, నీ పాదం మీద పుట్టుమచ్చని చెల్లెమ్మ. ఏమి కాయిన్, ఏ మహాకవి. ఈ పాట విని మహానుభావుడు మహాదిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు, మా నారాయణమూర్తి గద్దరం అంటే ఎప్పుడు పాట రాసుకుంటున్నాం, కానీ ఆ మల్లెత్తుకు పది రోజుల పాట ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చని చెల్లెమ్మల కాయిన్ ఏంటి, ఏ మహాకవయ్యా అని గజలు పలికారు కె విశ్వనాథ్ గారు. శంకరమణ కె విశ్వనాథ్ గారు. That is Gaddar. ఆయన నంది అవార్డు కూడా వచ్చింది, ఆయన తీసుకోరా. అలాగే ఒకటా రెండా ఏం పాట, ఏం మహానుభావుడు. ఆయన ఏ పాట చెప్పినా సమాజం కోసం, దేశం కోసం, కరెక్ట్ ఇష్యూస్ కోసం, అన్నింటినీ మించి ఆఖరి మనం ఫైట్ చేయాలి, మన హక్కు కోసం మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగింపు ముందుకు మహానుభావుడు. That is Gaddar. భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదలకు కొరత లేదురా, అంగట్లో నా అన్నీ ఉన్నా అల్లు నోట్లో చలి ఉన్నట్లు, ఆ సకల సంపదల కన్న దేశములో దరిద్రమెట్టుందో నాయన.
సకల సంపదల కన్న దేశంలో దరిద్రం ఎక్కడుంది? తల్లి, ఈ మూల వనరు, ఈ మూల సంపద, ఈ మూలవాసుకు చెందాలి అని బడుగు బలహీన వర్గాల కోసమా, ఆదివాసుల కోసమా, దళితుల కోసమా, మైనార్టీల కోసమా, పేదవారి కోసమా గొంతెత్తి పాడటమే కాదు, మన రైట్ మనకు ఉంది, రాజ్యాంగం కల్పిన హక్కును సాధించాలి, పోరాడాలి అని చెప్పిన మహానుభావుడు గద్దర్. అలాంటి గద్దరన్న ఒక మహావాగ్గేయకారు గురించి నిజంగా మా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిమితం కాదు, ఒక సినిమాలకి కాదు, ఇది లైక్ అక్టోపస్, అన్ని రంగాల్లో అనుకున్న మహా మహా గొప్ప కళాకారుడు, ప్రజా వాగ్గేయకారుడు. ఆయన సేవలను గుర్తించి గౌరవం గౌరవించి తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగు ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్లో నంది అవార్డులు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా గద్దర్ అవార్డును ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి, నాకు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తెలంగాణ ప్రభుత్వం నేను కూడా సెల్యూట్ చేస్తున్నాను. అంత గౌరవించారు గద్దరానికి. Because ఈ యూనివర్స్ ఈ యూనివర్స్ అందరి కళాకారుడు, కేవలం ప్రజలకి ఇక్కడ ఇదే కాదు, సినిమాలు కూడా అన్నిటి కూడా ఆయన కళాకారుడు. అస్సాంలో భూపేన్ హజారికా అనే గొప్ప సింగర్ ఉన్నాడు, మహానుభావుడు, గ్రేటెస్ట్ సింగర్ అండ్ లిరికిస్ట్, భారతరత్న ఆయన భూపేన్ హజారికా. ప్రజా కళాకారుడు, ప్రజా వాగ్గేయకాడైనా అక్కడే ఎంత గౌరవిస్తారంటే అస్సాంలో ప్రభుత్వ కార్యాలయంలో మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంతో పాటు భూపేన్ హజారికా ఫోటో కూడా పెడతారు ఆయన. అంత రెస్పెక్ట్ ఇస్తారు భూపేన్ హజారికా. అలాగే మళ్ళా తెలంగాణ గద్దర్ అవార్డు పేరు చెప్పి ఈ సినిమా పరిశ్రమను ఈ అవార్డు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేసినందుకు ధన్యవాదాలు చెబుతూ, రీసెంట్గా అవార్డు జరిగినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశాను. ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డు అన్నప్పుడు నందీశ్వరుడు బొమ్మ ఉంటుందండి. అలాగే దయించి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు ఆ అవార్డులో ఆ రౌండింగ్లో గద్దరను ఫేస్ చేయండి అని నేను విజ్ఞప్తి చేశాను రేవంత్ రెడ్డి గారిని. అప్పుడే మీకు గద్దరను తెలంగాణ అవార్డు అని బాగా తెలిసేది. ఆయన నా విజ్ఞప్తి విన్నారు, తప్పకుండా చేస్తాం, ఆలోచిస్తామని చెప్పాడు. ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టించిన నంది అవార్డులో ఆ రౌండ్ లో గద్దరను బొమ్మేసి గద్దరన్న తెలంగాణ అవార్డు అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి. ఆ పని చేయాలని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నానండి. Thanks a lot అండి. మిత్రులరా, గద్దరన్న గురించి చాలా మంది మహామహులు మాట్లాడుతున్నారండి. ఆయన ఒక విషయం చెప్పాలండి, the best human being is the best human marks.
అంత గొప్ప మానవీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్. ఒక చిన్నపిల్లాడు ఎక్కడ సమస్య కూడా ఉంటాడు, అందరితో కష్టనష్టం పంచుకుంటాడు. తమ్మి అంటాడు, మూర్తి అంటాడు, మొత్తం ఒకటా రెండో మొత్తం ఏమని అనుకోండి. ఆయన ఆయన పంచే ఆప్యాయత అనురాగ్ గారికి సెల్యూట్ చేస్తూ ఆయనతో నాకు అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ, ఆ మహానుభావుడు చాలా గొప్పవాడండి. ఎంత గొప్పవాడంటే తెలంగాణ ఉద్యమం ఆయన ప్లే రోల్ అంతా మీకు తెలుసు. ఆయన ప్రాణం కూడా పోయే దశ వచ్చింది ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినందుకు. కానీ ప్రజల ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులతో మృత్యుంజయుడయ్యాడు. మళ్ళా అగైన్ తెలంగాణ ఉద్యమం కోసం అమోఘంగా ప్రయత్నించాడు. పాడాడు, ఆడాడు. That is Gaddar. పొడుస్తున్న పొద్దు మీద పోరు తెలంగాణ మా వీర తెలంగాణ మా బలబలే. That is Gaddar. What a great contributor it is to the society, the nation, and each and everybody, everything. Salute to Gaddar. Thanks a lot అండి. నమస్కారం మీకు.